ట్రామా కేసులో ప్రతి నిమిషం విలువైనదేనని, సెకన్లలో తీసుకునే వేగవంతమైన నిర్ణయం, సరైన వైద్య సహాయం రోగి ప్రాణాన్ని కాపాడుకోగలదని కరీంనగర్ Medicover ఆసుపత్రి వైద్య నిపుణులు అన్నారు.
కొంచెం జాగ్రత్తలు, సలహాలు తీసుకుంటే మనం ప్రతి ఒక్కరిని ట్రామా నుంచి కొంచెం తప్పించుకోవాలి. సో కార్యక్రమాన్ని ఇక్కడ స్టార్ట్ చేసినాం. Now I'm requesting to doctor అంటే ఎమర్జెన్సీ మెడిసిన్ మాకు ER 7 24/7 ఉండేది అని మాట్లాడాల్సింది కోరుతున్నాను.
వరల్డ్ ట్రామా డే సందర్భంగా శుక్రవారం జగిత్యాల పట్టణంలోని శివసాయి హోటల్ కాన్ఫరెన్స్ హాల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు.
ఈరోజు జరిగితే ఎలా అవుతుంది? సో ట్రామా జరగకుండా మనం ఎలా ప్రివెంట్ చేయాలనే అవేర్నెస్ కోసం ఈరోజు
ట్రామా డే ద్వారా ప్రజల్లో ప్రమాదాలపై అవగాహన పెంపొందించడం, రోడ్డు భద్రతా నియమాలను పాటించడం, ప్రమాదం జరిగిన వెంటనే ఆలస్యం చేయకుండా సమయానికి వైద్య సహాయం పొందడం ఎంత ముఖ్యమో అవగాహన కల్పించడమే మా లక్ష్యం అన్నారు.
అబ్డోమినల్ ఇంజరీస్ ఉంటాయి. బట్ ఈ అన్నిటిని ఆపరేట్ చేయడానికి ఇప్పుడు మనకి అనస్థీషియా టీం కావాలి, ఆర్థో సర్జన్ కావాలి, న్యూరో సర్జన్. తర్వాత పేషెంట్ రికవర్ కావడానికి ఎక్స్క్లూజివ్గా ఉండేది ఐసీయూలో క్రిటికల్ కేర్. ఇంతకుముందు అనస్థీషియా ప్రాక్టీస్ ఉండేది. బట్ కరీంనగర్లో ఉన్న అన్ని హాస్పిటల్స్లో ఏకైక hospital critical care services round the clock 24/7 services ఇస్తుందంటే ఒక మెడికవర్ అండి.
మెడికవర్లో ప్రత్యేక శిక్షణ పొందిన బృందంతో అన్ని విభాగాల neuro, ortho surgeon సమన్వయంతో 24/7 వేగవంతమైన చికిత్స అందిస్తున్నామని తెలిపారు.
And five members critical care doctors ఉన్నారు. They completed DM and they are giving services. ఈ రోడ్ వల్ల అంత టైం తీసుకుంటుంది. యాక్చువల్గా రోడ్ బాగుంటే మీరు అన్నట్టు 45 మినిట్స్లో వచ్చే అవకాశం ఉంటుంది. Okay sir.
అన్నీ కూడా ట్రామా కిందకే వస్తాయి. సో ఇవన్నీ ప్రివెంట్ చేయాలి. ఒకవేళ ట్రామా, దురదృష్టవశాత్తు ట్రామా జరిగితే గోల్డెన్ అవర్ అంటే ఫస్ట్ వన్ అవర్ అని కాదు, ఏసాప్ అంటే ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా ఎలాంటి కేర్ తీసుకోవాలనేది తెలియజేయడం కోసం అని చెప్పి ఎవ్రీ ఇయర్ మనం ఇది చేస్తున్నాం. సో ఫస్ట్ ఏంటంటే బ్లీడింగ్ ఆపేయడం అండ్ పేషెంట్ని సేఫ్ ప్లేస్కి తీసుకెళ్ళడం, ఒకవేళ కార్డియాక్ అరెస్ట్ అయితే సిపిఆర్ చేయడము, ఇవన్నీ అండ్ వీలైనంత తొందరగా హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం, ఇవన్నీ మనం ఫస్ట్ అవర్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు.
వరల్డ్ ట్రామా డే సందర్భంగా ఇక్కడికి వచ్చి మాట్లాడడం జరుగుతుంది. ఇండియాలో వరల్డ్ ట్రామా అంటే మోస్ట్ కామన్గా మనకి ఇప్పుడు రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్. అది ఆ పేషెంట్స్లో ఒక న్యూరో ట్రామా జరిగితే ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకురాం, విదిన్ వన్ అవర్, సార్ చెప్పినట్టు గోల్డెన్ అవర్ లోపు తీసుకొస్తే ఆల్మోస్ట్ 90% ఆఫ్ the పేషెంట్స్ని ఎంత సివియర్ ఉన్నా మనం బతికించే ప్రయత్నం చేయొచ్చు. then కొంచెం లేట్ అయినా, ఏమైనా డిలే చేసినా పేషెంట్ ప్రాణానికి ప్రమాదం రావచ్చు. అట్లనే ఇంత ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ ఉంది ఈ మా జనాల్లో, తల దెబ్బ తాకితే తలకు సర్జరీ చేస్తే పేషెంట్ మళ్ళీ నడవరు, చేయరు అని. అట్లాంటిది ఏం లేదండి. లాస్ట్ నిన్న కూడా మనకు నిన్న నైట్ కోరుట్ల పేషెంట్ వస్తే రాత్రి సర్జరీ చేసి today morning the patient is talking, walking. So ఎంత తొందరగా యాక్సిడెంట్ అయిన తర్వాత ఎంత తొందరగా పేషెంట్ని ఒక హాస్పిటల్ తీసుకెళ్తే అంత హై ఛాన్సెస్ ఉంటాయి పేషెంట్ సర్వైవల్కి అండ్ ఏం వేరే కాంప్లికేషన్స్ రాకుండా. అదండి, thank you.
Road traffic యాక్సిడెంట్లో ఏదైనా సింగిల్ బోన్ అంటే హై వెలాసిటీ ఇంజరీస్, అంటే చాలా స్పీడ్తో ఎవరైనా యాక్సిడెంట్ అయితే ఒక్క బోన్ ఇన్వాల్వ్ అవ్వకుండా, లేకపోతే ఓన్లీ బ్రెయిన్కే తగలకుండా మల్టిపుల్ ఆర్గాన్స్ కానీ, అంటే మల్టిపుల్ లింబ్స్ ఇన్వాల్వ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అట్లాంటి వాటిని పాలిట్రామా అని అంటాము. పాలిట్రామా అట్లాంటి పేషెంట్ని ట్రీట్ చేయాలంటే మంచి టీం ఉండాలండి. అట్ the టీంతో పాటు యూజువల్గా ఏ హాస్పిటల్లో కూడా in house CT scan, MRI అట్లాంటివి ఉండవు. మళ్ళీ పేషెంట్ని సిటీ స్కాన్ కోసం వేరే హాస్పిటల్ అంటే డయాగ్నోస్టిక్ సెంటర్ పంపడం, ఎంఆర్ఐ కోసం వేరే డయాగ్నోస్టిక్ సెంటర్ పంపడం. ఒకవేళ ఉన్నా కూడా ఒకే హాస్పిటల్లో న్యూరో సర్జన్, ఆర్థోపెడిషన్, ఒకవేళ ఇంటర్నల్ ఆర్గన్స్ డ్యామేజ్ ఉంటే సర్జికల్ గ్యాస్ట్రో, ఇవన్నీ, ఇంకా దాని తర్వాత పేషెంట్ బయటకు వచ్చిన తర్వాత ఐసీయూ మేనేజ్మెంట్, ఇవన్నీ మంచిగా ఉంటేనే పేషెంట్ అవుట్కమ్ బాగుంటుంది. సో మా మెడికవర్లో అయితే అన్ని ఫెసిలిటీస్ లైక్ అన్ని ఇన్ హౌస్ సిటీ, ఎంఆర్ఐ, మంచి ICU team. You name any bone from head to toe, we will operate that. So try to utilize our services. Thank you.
నా పేరు doctor Rakesh, consultant orthopaedic surgeon. ఈరోజు వరల్డ్ ట్రామా డే గురించి మనం అవేర్నెస్ కోసం ఈరోజు ఇక్కడ గ్యాదర్ అయ్యాం. Prevention is always better than cure. ఎప్పుడైనా సరే ఈ యాక్సిడెంట్స్ కానీ ట్రామా కానీ అవ్వకుండా చూసుకోవడం మంచిది. ప్రజలు కొంచెం ట్రాఫిక్ రూల్స్ పాటించడం కానీ, కొన్ని ప్రివెంటివ్ మెజర్, హెల్మెట్ పెట్టుకోవడం కానీ, లేదంటే సీట్ బెల్ట్ పెట్టుకోవడం కానీ, ఇట్లాంటివి చేసుకుంటే కొంచెం ఈ యాక్సిడెంట్స్ అనేది మనం ప్రివెంట్ చేయొచ్చు. ఫస్ట్ థింగ్, ఒకవేళ యాక్సిడెంట్స్ అయినా కూడా, ఒకవేళ పాలిట్రామా ఇందాక సార్ చెప్పినట్టు ఒక మల్టీ డిసిప్లినరీ టీం ఉండాలి. అంటే దానికి ఐసీయూ కేర్ ఉండాలి, న్యూరో సర్జన్ ఉండాలి, ఆర్థోపెడిషియన్ ఉండాలి, ఇంకా ఎమర్జెన్సీ టీం ఉండాలి. డాక్టర్స్ ఉంటేనే ఆ పేషెంట్ మంచిగా నయం అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇంతకుముందు ఒక థాట్ ఉండే, ఏదైనా ఇలాంటి పెద్ద ఇదైంది, పెద్ద యాక్సిడెంట్ అయిందంటే హైదరాబాదే పోవాలి, హైదరాబాద్. ఇప్పుడు అలాంటిది ఏం లేదండి. కరీంనగర్లో కూడా ఇలాంటి సర్వీసెస్ మెడికవర్ హాస్పిటల్ వాళ్ళు ఇస్తున్నారు. ప్లస్ ఇందాక చెప్పినట్టు ఈ కాళ్ళకి కానీ ఈ అస్టర్, ఈ ఆరోగ్యశ్రీ సర్వీసెస్లో మనం సర్జరీలు చేస్తూ ఉంటాం. సో ఈ డబ్బుల గురించి ఎక్కువ భయపడకుండా ఏదైనా ఇట్లాంటి ఫ్రాక్చర్లు కనుక ఏదైనా ట్రామా అయిందంటే ఈ సర్వీసెస్ని యూస్ చేసుకోవాలని చెప్తున్నాం. Thank you. మీకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, so that we can clarify better.
మాట్లాడుతున్నాం. చాలా వరకు అంటే సింపుల్ ట్రామా అయితే ఎక్కడైనా ఇప్పుడు మీరు జగిత్యాలలో కూడా ఆర్థోపెడిషియన్స్ వీళ్ళందరూ ఉంటారు కాబట్టి మేనేజ్ అవుతాయి సింపుల్ ట్రామాలు. కానీ పాలిట్రామా, కాంప్లెక్స్ ట్రామా ఉన్నప్పుడే ఇట్లాంటి మల్టీ డిసిప్లినరీ టీమ్ అనేది అవసరం. అంటే ఇది న్యూరో సైడ్ నుంచి వచ్చి మా దగ్గరికి వచ్చినప్పుడు రాగానే ఎమర్జెన్సీలోనే అసెస్ చేయడం జరుగుతుంది. ఏమంటే సిటీ అవసరమైతే సిటీ, ఎంఆర్ఐ చేసిన తర్వాత ఇందులో ఎవరెవరు ఇన్వాల్వ్ కావాలి, న్యూరో సైడ్ ఉండాలా, స్పైన్ అంటే బ్రెయిన్ సైడ్ నుంచి ఉండొచ్చు, స్పైన్ నుంచి ఉండొచ్చు. కొన్నిసార్లు ఈ రిబ్స్ అన్ని ఇరిగిపోతాయి, ఇరిగిపోయి లంగ్స్ ఇంజరీ అవుతాయి. కొన్నిసార్లు లోపల ఉన్నప్పుడు ఇంజరీస్లో కొంతమంది స్ప్లీన్ అనేది ఉంటుంది, స్ప్లీన్ ఇంజరీ అవుతుంది, లివర్ ఇంజరీ అవుతుంది, కొన్నిసార్లు పేగులకు ఇంజరీ అవుతుంది, కొంతమందికి పెల్విస్ అంటారు ఇట్లా మనకు పెల్విస్ కానీ బోన్స్ కానీ, కొన్నిసార్లు మొహం అంతా కూడా ఇచ్చే ఉంటుంది. అంటే చాలామంది దీనికి సపరేట్ సపరేట్ డాక్టర్స్ చేస్తారు, అన్నీ ఒకరు చేసే పని కాదు ఇది, ఎవరి డాక్టర్ వాళ్ళు చేస్తారు. ఇప్పుడు బ్రెయిన్ సైడ్ నుంచి neuro surgeon, OMF maxillofacial surgeon, ఈ పల్మనాలజిస్ట్ ఇన్వాల్వ్ కావాల్సి వస్తుంది, అవసరమైతే cardiologist side, surgical gastro, orthopaedician, ఇవన్నీ కావాలి. కాబట్టి it's multi డిసిప్లినరీ అప్రోచ్ ఉండాలి. కాబట్టి కరీంనగర్ మెడికవర్ హాస్పిటల్లో అందరూ ఉన్నాం, అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయి. మ్యాక్సిమం ఎంతగా ఉన్నా కూడా మీకు నిమిషాల్లో అంటే వితిన్ 1-2 అవర్స్లో స్టెబిలైజ్ అయిపోయిన తర్వాత అవైలబుల్ డాక్టర్ ఎనీ టైం ఉన్నా కూడా చేయడానికి అంత టీం ఉంది, రౌండ్ the clock team ఉంది. రెండోది ఏంటి అంటే ఇప్పుడు ఫస్ట్ గోల్డెన్ అవర్ అన్నారు, అంటే ఫస్ట్ 1 అవర్లోనే చాలా సీరియస్ ఉన్న వాళ్ళు చనిపోతారు. అవన్నీ మనం ఎర్లీగా ఐడెంటిఫై చేయగలిగితే కొన్ని డెత్స్ ఫస్ట్ అవర్లో ట్రీట్మెంట్ ద్వారా మేనేజ్ చేయొచ్చు. రెండోది ఏంటి అంటే కొంతమంది పేషెంట్ బాగానే ఉన్నాడు కదా అని నెగ్లెక్ట్ చేస్తారు. చాలామంది మనకు తెలిసిన వాళ్ళు ముక్కులో నుంచి బ్లీడ్ వచ్చినా, ఇయర్లో నుంచి బ్లీడ్ వచ్చినా మాట్లాడుతున్నాడు కదా అని కొన్నిసార్లు నెగ్లెక్ట్ చేస్తాం. కానీ కొన్ని కండిషన్స్లో పేషెంట్ ఏంటంటే నార్మల్గా ఉన్నప్పటికీ లోపల సిటీ స్కాన్ బ్రెయిన్లో మాత్రం కొంచెం బ్లీడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. వాళ్ళు అన్కాన్షియస్ సడన్గా కొన్ని అవర్స్ తర్వాత అన్కాన్షియస్ అయిన తర్వాత పేషెంట్ హాస్పిటల్కి వచ్చిన తర్వాత కూడా డ్యామేజ్ జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోతుంది. కాబట్టి ఎప్పుడైనా ఇప్పుడు మా దగ్గరికే రావాలని కాదు, ఒకవేళ హెడ్ ఇంజరీ ఉంది కొంచెం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఫస్ట్ సిటీ స్కాన్ అనేది మీ దగ్గర ప్లేస్లో చేయించండి ఖచ్చితంగా. అంటే చాలా వరకు మన దాంట్లో కొంచెం నెగ్లెక్ట్ అయ్యేది ఏంటంటే సిటీ స్కాన్ బాగానే ఉన్నాడు కదా అని కొన్నిసార్లు నెగ్లెక్ట్ చేయడం జరుగుతుంది. కానీ హెడ్ ఇంజరీ వీటిలలో ఖచ్చితంగా ఎప్పుడు నెగ్లెక్ట్ చేయదు. పేషెంట్ కాన్షియస్ ఉన్నా కూడా ఒక సిటీ స్కాన్ వీలైనంత తొందరలో చేయించుకోవడం అనేది బెటర్. చేయించుకున్న తర్వాత ఏదైనా మేజర్ ఉంటే మాత్రం ఖచ్చితంగా రావాలి. ఒకటి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ చేసేప్పుడు బాగా తీసుకొని కొన్ని ఉత్సవాలప్పుడు కానీ నైట్ పార్టీ చేసుకొని మిడ్ నైట్ 12 గంటలకు 1 గంటలకు పడిపోయి యాక్సిడెంట్ అయిన వాళ్ళని చూస్తుంటాము. కొంతమంది ఇప్పుడు ఈ మధ్య దసరా వీటిలలో ఉంటాం, మామూలు రోజుల కంటే కూడా దసరా టైం కానీ వీటి కానీ నైట్ తాగి బైక్ మీద వెళ్ళి స్కిడ్ అయిపోయి చనిపోయిన వాళ్ళు, న్యూ ఇయర్ అప్పుడు కానీ ఇట్లాంటి చాలా సీన్ చూస్తుంటాం. కాబట్టి ఒకటి ఏంటంటే ఒక ఖచ్చితంగా ఆల్కహాల్ తీసుకోవద్దు, తీసుకున్నా కూడా డ్రైవ్ చేయొద్దు. ఒకటి ట్రాఫిక్ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలి, హెల్మెట్ సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. ఇంకొకటి ఏంటి అంటే ఒకవేళ యాక్సిడెంట్ అయినా కూడా త్వరగా మంచి ఫెసిలిటీస్ ఉన్న హాస్పిటల్కి తొందర యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ రావడం అనేది మంచిది. ఓకే, ధన్యవాదాలు.